హాలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను, ఆయన కృపలో భద్రపరచబడి ఉన్నాను, యేసయ్య కృపలో భద్రపరచబడి ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. వర్షం వస్తుంది, అయినప్పటికీ డ్యూటీకి రాగలిగే శక్తిని యేసయ్య నాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవుని నామాన్ని నేను ఘనపరుస్తున్నాను. ఇంతటి వర్షంలో కూడా డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, పనులకు, సొంత పనులకు వెళ్ళే వాళ్ళు అందరికీ కూడా క్షేమమును, తిరిగి ఇంటికి చేరే వరకు క్షేమమును ప్రభువు చేకూర్చాలని మనము కోరుకుందాము. క్రైస్తవ బిడ్డలైన ప్రతి ఒక్కరూ, ప్రార్థన భారం కలిగిన ప్రతి ఒక్కరూ, మన ఎక్కడెక్కడ ప్రాంతాల్లో వర్షం వస్తుందో నాకైతే తెలియదు, కానీ అందరూ సురక్షితంగా క్షేమంగా భద్రపరచబడాలని కోరుతున్నాను. ముందుగా భారతీయ ఛానల్ చూస్తున్న అందరికీ shalom అండి. ప్రభువు మనందరికీ సమాధానము కలగజేయును గాక. ఈ దినమంతా మనకు తోడుగా ఆయన కృపా సన్నిధి ఉంచునుగాక అండి. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. వర్షము వలె ఆయన మన వద్దకు వచ్చును. మళ్ళీ చదువుతున్నానండి. వర్షము వలె ఆయన మన వద్దకు వచ్చును. మంచి వాగ్దానము కదా ఫ్రెండ్స్. మరి అందరూ వాగ్దానం చదవని బిడ్డలు వాగ్దానం చదవండి, విశ్వసించండి. ఈ దినము ప్రార్థన చేయని బిడ్డలు ఉన్నట్లయితే దేవునికి ప్రార్థన చేయండి ప్రభువుకు. తద్వారా మనము క్షేమకరంగా దినము ఆయన కృపలో భద్రపరచబడతాము కదా ఫ్రెండ్స్. ఎన్ని ఇక్కట్లు, ఎన్ని ఇబ్బందులు వచ్చినాను మనము క్షేమంగా ఉండాలి గనుక ఆయన సన్నిధిలో, ఆయన కృపలో మనము భద్రపరచబడాలి కదా ఫ్రెండ్స్. వాతావరణము చాలా బాగుంది, కానీ వర్షము, అది వర్షము అందరికీ మంచిది కాదు. వర్షాన్ని కూడా తట్టుకునే శక్తి ఉన్నవారికి చాలా సంతోషంగా ఉంటుంది, కానీ వర్షాన్ని తట్టుకునే శక్తి లేని వారికి కష్టం అవుతుంది. ఈరోజు హాలిడే కూడా కదా ఫ్రెండ్స్. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళకు చాలా ఇబ్బంది, కానీ ఇబ్బంది తట్టుకోవాల్సిందే ఈరోజు.
ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే చాలా కృతజ్ఞతలు ఛానల్ చూస్తున్నందుకు. ప్రభు మిమ్మల్ని దర్శించును గాక, ప్రభు మీతో మాట్లాడను గాక అండి. యేసయ్య మీ జీవితాల్లో ఉండాలని ఆశపడుతున్నాను. నా జీవితంలో ఉన్న ప్రభు అందరి జీవితాల్లో ఉంటే అది ఎంతో ఆశీర్వాదకరము. మనం నిత్యరాజ్యానికి చేరుకును దారి ఎంచుకున్న వారము అవుతాము కదా ఫ్రెండ్స్. అందుకని నిస్వార్థముతో చెప్తున్నాను. ఇంకా ప్రే టాపిక్ మనం ఇంకా బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈరోజు గాడ్ బ్లెస్ you అండి. మరి ఈరోజు జన్మించిన పిల్లలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని కలగజేయాలని నేనైతే కోరుకుంటున్నాను. నాతో పాటు కోరుకునే వాళ్ళు ఉన్నారు. అందరి కోరికలను, అందరి ఇచ్చలను ప్రభు కనిపెట్టుచున్నాడు కదా ఫ్రెండ్స్. అందును బట్టి యేసయ్య నామాన్ని ఘనపరుస్తున్నాను, యేసయ్య నామాన్ని మహిమపరుస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు నూతనమైన కార్యములు, నూతనమైన వస్తువులు, నూతనమైన వాహనములు, నూతనమైన గృహములు కొనుక్కునే వాళ్ళు అందరికీ క్షేమములు చేకూర్చాలని ప్రభు కోరుకుందాము. ఇట్లాంటి సమయంలో ఆసుపత్రుల్లో ఉన్న వాళ్ళు ఎంతోమంది వృద్ధులు ఉండొచ్చు, యవనస్తులు ఉండొచ్చు, చిన్నపిల్లలు ఉండొచ్చు. అందరికీ తోడుగా ఉండాలి యేసయ్య. ఆయన కృప, ఆయన దూతల్ని కాపుదల ఉంచాలి అనేసి మనము కోరుకుందాము. ప్రార్థించే భారము ఉన్నవాళ్ళు ప్రతిరోజు వీడియో చూసేలాగున ప్రభువు ప్రేరేపించునుగాక అండి. ప్రేరేపించాలని ప్రార్థన భారం ఉన్న వాళ్ళు కోరుకోండి. నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనం ప్రే టాపిక్ చెప్పలేదు కదా, ప్రే టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. హాలిడే వచ్చిందంటే పేరెంట్స్కు చాలా ప్రాబ్లము. హాలిడే రాలేదు అంటే పిల్లలకు చాలా ప్రాబ్లము. అదే పిల్లల గురించి చెప్పాలనుకుంటున్నాను. మా పాప అయితే ఈరోజు చాలా ఏడుస్తుంది. ఎందుకంటే హాలిడే వచ్చింది, ఏం చేయాలో అర్థం కాదు. ఇక హాలిడే రావడమే చాలా ఇబ్బంది. వాళ్ళకైతే ఎంజాయ్, కానీ ఎంజాయ్ చేయలేదు. నా పైన నాకు టార్చర్ పెట్టి చేస్తుంది.
మా చెల్లికి బాబు పుట్టాడు ఫ్రెండ్స్ మొన్నటి దినమందు. బాబుకు చెల్లెను దేవుడు కాచి కాపాడిండు, మంచిగా ఇద్దరిని క్షేమంగా ఉంచిండు. అందును బట్టి యేసయ్యని మహిమపరుస్తున్నాను. క్షేమంగా వారి కుటుంబం దీవించబడును గాక. మా వాళ్ళ తమ్ముడిని చూడడానికి అనేసి మా పాప చాలా ఈరోజు ఏడుస్తుంది. ఆమెకు ఎంతో దుఃఖం ఉంటుంది. కానీ హాస్పిటల్కు వెళ్ళడము, నేను డ్యూటీకి వెళ్ళడము కష్టము కదా ఫ్రెండ్స్. అందుకనే చిన్నపిల్లలు ఉన్నవారు హాలిడేస్లో పేరెంట్స్కి ఇంట్లో మనుషులు ఉంటే ఏం కాదు, ఇంట్లో మనుషులు లేకుంటే చిన్నపిల్లలతో, స్కూల్స్కి వెళ్ళే పిల్లలతో చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళ హృదయాలను నొప్పించవలసి వస్తుంది. కానీ తప్పదు. వాళ్ళ ఇంట్లో ఉంటే సేఫ్గా ఉంటారో ఉండరో అనే టెన్షన్ చాలా ఉంటుంది. కాబట్టి పేరెంట్స్కి చాలా భయం ఉంటుంది. అలాంటి పిల్లలు కోసము ప్రార్థన చేద్దాము. ఇంట్లో మరి పేరెంట్స్ ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతూ మరి పిల్లల్ని ఎలా సేఫ్గా చూసుకోవాలో మరి ఇబ్బంది అవుతూనే ఉంటుంది. కాబట్టి అలాంటి పిల్లలు ఉన్నవారు, పెద్దలు లేకపోవడంతో ఇబ్బంది పడుతున్న వారి గురించి ఈరోజు మనము ప్రేయర్ చేద్దాము. ప్రేయర్ టాపిక్ తీసుకుందాము ఫ్రెండ్స్. ప్రార్థన భారంతో నింపబడిన వాళ్ళు అందరూ ప్రార్థించండి. నేను ప్రార్థిస్తాను. అది పిల్లలు ఉన్న ఫ్యామిలీస్లో ఇది ఒక టాస్క్ లాంటిది కాబట్టి తప్పకుండా ప్రార్థిద్దాము. సరేనా ఫ్రెండ్స్? ప్రభు సొల్యూషన్ ఇచ్చేలాగా ప్రార్థన చేద్దామండి. ఈరోజు దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండునుగాక, దీవించి ఆశీర్వదించునుగాక. బాయ్ అండి. God bless you. Bharathi channel చూసినందుకు చాలా కృతజ్ఞతలు.